గినియా ఇది పశ్చిమ ఆఫ్రికాలో ఉన్న ఒక చిన్న దేశం, కానీ ఒక గొప్ప చరిత్ర కలిగి ఉన్నటువంటి దేశం. సహజ వనరులతో నిండి ఉన్నటువంటి దేశం. మనకు ఈ దేశం గురించి తెలియకపోయినా ఇది ఆఫ్రికా ఖండంలో అత్యంత ప్రముఖమైనటువంటి దేశాల్లో ఒకటి. ఇక్కడ బాక్సలైట్ అంటే బాక్సైట్ అనే ఖనిజం ఇక్కడ ప్రత్యేకంగా మనం చూడవచ్చు. ప్రపంచంలోనే ఎక్కువగా ఉత్పత్తి చేసే దేశం ఇది. అంటే మనం రోజు వాడే అల్యూమినియం తయారీలో గినియా పాత్ర ఏదో విధంగా ఉంటుంది. ఈ వీడియోలో మనం భౌగోళిక విశేషాలు, చరిత్ర మరియు స్వతంత్ర పోరాటాలు, రాజరికం మరియు ప్రభుత్వ వ్యవస్థ, అదేవిధంగా ఆర్థిక వ్యవస్థ, ముఖ్యంగా ఖనిజ రంగం మరియు సంస్కృతి, భాషలు, పండుగలు, జీవనశైలి, విద్య మరియు ఆరోగ్యం, పర్యాటకం వంటి విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇక్కడ ప్రత్యేకంగా మనం జాగ్రఫీ తెలుసుకోవాలి. ఇది ఏ ఖండంలో ఉంది అంటే ఆఫ్రికా ఖండంలో ఉంది. గినియా అనే దేశం పశ్చిమ ఆఫ్రికాలో ఉంటుంది. దీని రాజధాని కోనాక్రీ. ఇది అట్లాంటిక్ మహాసముద్ర తీరంలో ఉంటుంది. ఇది పశ్చిమానికి సముద్రం మరియు మిగతా వైపులా వివిధ దేశాలతో సరిహద్దులు పంచుకుంటూ ఉంటుంది. ఉత్తరాన సెనెగల్ మరియు గినియా బిస్సావు, తూర్పున మాలి మరియు ఐవరీ కోస్ట్, దక్షిణాన సియెరా లియోన్, అదేవిధంగా లైబీరియాతో సరిహద్దులు కలిగి ఉంటుంది. ఈ దేశం మొత్తం విస్తీర్ణం 2,45,857 చదరపు కిలోమీటర్లలో ఉంటుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కలిపినంత పెద్దదిగా ఉంటుంది. గినియాను 4 ప్రధాన భౌగోళిక భాగాలుగా విభజించవచ్చు. మొదటిది మడిన్ గినియా, రెండవది నిమ్నా గినియా, మూడవది హాట్ గినియా, నాలుగవది ఫారెస్ట్ గినియా. మడిన్ గినియా అంటే ఇది ఎక్కువగా పర్వతాలు ఉండే ప్రాంతం. ఇక్కడ ఉన్నది ఫాట్ జోలోన్ పర్వతాలు. ఇవి చాలా ముఖ్యమైనటువంటి పర్వతాలు, ఎందుకంటే ఎన్నో నదుల మూల స్థానమే ఇది. అయితే రెండవ నిమిన్ గినియా అనే పర్వతాలు, ఇది కోనాక్రీ చుట్టుపక్కల ఉన్నటువంటి తీర ప్రాంతం. ఇక్కడ ప్రజలు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. హౌట్ గినియా ఇది తూర్పు భాగం. దీన్ని ఎక్కువగా పొలాలతో, పొడిబారినటువంటి భూములతో చూడవచ్చు. ఫారెస్ట్ గినియా ఇది దక్షిణ భాగం అని చెప్పవచ్చు. ఇక్కడ చాలా అడవులు, పర్యాటక రంగం చాలా వైవిధ్యభరితంగా ఉంటుంది. గినియాను ఒక ప్రత్యేకమైనటువంటి పేరు ఉంటుంది. దానిని వెస్ట్ ఆఫ్రికన్ వాటర్ టవర్ అని పిలుస్తూ ఉంటారు. అంత ముఖ్యమైనటువంటి విశేషం ఎందుకు ఉందంటే ఇక్కడ ముఖ్యంగా మూడు నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఒకటి నైజర్ నది, గాంబియా నది, సెనెగల్ నది. ఈ మూడు నదులు ఈ దేశం మీదుగానే వెళ్తూ ఉంటాయి. ఇక ఫౌట్ జౌలన్ పర్వతాలు, ఇవి గినియాలో అత్యంత ఎత్తైన పర్వతాలు. ఇక్కడ పర్వత గదులు మరియు జలపాతాలు, అడవులు ఎక్కువగా ఉంటాయి. మౌంట్ నింబా అనే పర్వత శ్రేణి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించడం జరిగింది. గినియాలో వాతావరణం ఉష్ణమండల వాతావరణాన్ని కలిగి ఉంటుంది. అంటే ఇది ఎక్కువగా వేడి మరియు తేమతో నిండి ఉన్నటువంటి వాతావరణం. వర్షాకాలం మే నుంచి అక్టోబర్ వరకు ఉంటుంది. ఈ సమయంలో భారీ వర్షాలు పడుతూ ఉంటాయి, ముఖ్యంగా కోనాక్రీ ప్రాంతంలో. ఇక ఎండాకాలం అయితే నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు ఉంటుంది. ఈ సమయంలో హార్మటన్ అనే పొడిగాలులు ఇక్కడ వీస్తూ ఉంటాయి. అయితే ఇవి సహారా నుండి ఎడారి నుంచి వచ్చినటువంటి వేడి గాలులు. గినియాలో అనేక రకాల మొక్కలు, జంతువులు మనకు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా అరణ్యాల్లో చింపాంజీలు, హిప్పాన్స్, రేర్ బర్డ్స్ వంటివి కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మౌంట్ నింబా స్ట్రిక్ట్, అదేవిధంగా నేచర్ రిజర్వ్ అనే ప్రాంతంలో అంతర్జాతీయ ప్రసిద్ధి పొందినటువంటి నేషనల్ పార్కు కూడా ఉంది. గినియా దేశం చాలా ప్రత్యేకమైనటువంటి వనరులను కలిగి ఉంటుంది. ఇక గినియా యొక్క చరిత్ర విషయానికి వస్తే ఈ దేశంలో ప్రాచీన రాజ్యాలు మరియు ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి విధానాలు ఉన్నాయి. గినియా ప్రాంతం ఒకప్పుడు గానా సామ్రాజ్యం మరియు మాలి సామ్రాజ్యం మరియు సాంగాయి సామ్రాజ్యాల మధ్య ఉండేది. ఈ రాజ్యాలు సుమారు 8వ శతాబ్దం నుండి 16వ శతాబ్దం వరకు అధికారంలో ఉన్నటువంటి ఆఫ్రికాలో చలాయించాయి. ప్రత్యేకంగా మాలి సామ్రాజ్యంలో మాన్సా మూసా అనే చక్రవర్తి బాగా ప్రసిద్ధి చెందాడు. ఆయనను చరిత్రలోనే అత్యంత ధనిక రాజుగా చెబుతూ ఉంటారు. ఈ ప్రాంతంలో సహారా వాణిజ్య మార్గాలు కీలకంగా ఉండేవి. సోనే, ఉప్పు, దాస్య వ్యవహారాలు వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఇక ముస్లిం రాజ్యాలైనటువంటి ముఖ్యమైనటువంటి రాజ్యాలలో వీటిని కలుపుకుంటూ వచ్చారు. అయితే ఈ విధంగా ఈ దేశం చాలా కుదేలవుతూ వచ్చింది. అయితే ప్రత్యేకంగా మాలి సామ్రాజ్యంలో మాన్సా మూసా ఎక్కువ చక్రవర్తిగా ఉంటూ ఈ రాజ్యాన్ని ఎక్కువగా ఆక్రమించడం జరిగింది. ఇక ఇస్లాం మతం కూడా ఈ సమయంలో బాగా వ్యాప్తి చెందింది. ఇప్పటికీ గినియాలో పెద్ద శాతం ముస్లింలే ఉండడం చూడవచ్చు. 19వ శతాబ్దంలో గినియా మీద ఫ్రాన్స్ తన ఆధిపత్యాన్ని పెంచింది. 1890 ప్రాంతంలో గినియా పూర్తిగా ఫ్రెంచ్ వెస్ట్ ఆఫ్రికాలో భాగంగా మారింది. ఇది వలస పాలన ప్రారంభమైనప్పటి నుండి ప్రజలపై గల ఒత్తిళ్లు మరియు పన్నులు, బలవంతమైనటువంటి కార్మిక వ్యవస్థల వల్ల బాధపడుతూనే వస్తూ ఉన్నారు. 1958లో గినియాకు స్వతంత్రం సిద్ధమైంది. అది కూడా ఒక చారిత్రక తీర్మానంతో. ఫ్రాన్స్ అప్పట్లో తన వలస దేశాలకి ఓపికగా స్వయం పాలన ఇవ్వాలని ప్రణాళిక తీసుకువచ్చింది. దానికి ఓటింగ్ కూడా జరిగింది. ఇతర దేశాలన్నీ అవును అనగా గినియా ఒక్కటే కాదు అని చెప్పింది. ఈ నిర్ణయం తీసుకున్నటువంటి నాయకుడు అహ్మెద్ సెకు టూరే. అలా గినియా ఫ్రాన్స్ సహకారం లేకుండానే స్వతంత్రం పొందినటువంటి మొదటి ఆఫ్రికన్ దేశంగా మొదటిగా నిలిచింది. ఈ నిర్ణయం తర్వాత ఫ్రాన్స్ గినియాలోని చాలా మౌలిక వసతులు ధ్వంసం చేసింది. ఆసుపత్రులు, పాఠశాలలు, టెలిఫోన్లు ఇవన్నీ కూడా తొలగించడం జరిగింది. అయితే స్వతంత్రం అనంతరం సెకు టూరే గినియాకు తొలి అధ్యక్షుడిగా కొనసాగాడు. అయితే ఆయన పాలన మొదటి దేశభక్తితో నిండి ఉండగా ఆ తర్వాత రాజకీయ ప్రత్యర్థులు అరెస్టు చేయడం, మీడియా స్వేచ్ఛను నిషేధించడం, ఒక పార్టీ పాలన విధానం తీసుకొచ్చారు. ఈ పాలనా కాలంలో మానవ హక్కుల ఉల్లంఘనలు మరియు భయంకరమైనటువంటి వాతావరణం చూడవచ్చు. 1924లో సెకూటూరే మరణించిన తరువాత ఆర్మీ అధికారం లాన్సానా కాంటే అధికారం చేపట్టాడు. అయితే ఆయన 24 సంవత్సరాలు పాలించాడు. ఆయన అవినీతి, పేదరికం, విద్యాలేమి వంటి సమస్యలు కొనసాగాయి. 2008లో ఆయన మరణించిన తర్వాత మరోసారి సైనిక తిరుగుబాటు జరిగింది. ఎన్నికలు జరిగినా అవి ప్రశాంతంగా జరగలేదు. ప్రజలు నిరసనలు, ప్రభుత్వ ఏర్పాటుకు వ్యతిరేకంగా ఉండడం. 2021లో మరోసారి సైనిక తిరుగుబాటు జరిగింది. ప్రస్తుతం దేశం మళ్ళీ ప్రజాస్వామ్య దిశగా ముందుకు సాగుతూ వస్తోంది. గినియాలో చరిత్ర చూస్తే ఇది శక్తివంతమైనటువంటి సామ్రాజ్యాల నుండి స్వతంత్రం కోసం పోరాడినటువంటి దేశంగా చూడవచ్చు. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత పాలనలో నిలకడ లేకపోవడం, సైనిక పాలన, అవినీతి వంటి సమస్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ విధంగా ఈ దేశం చరిత్రలో కొన్ని కుదేలైనటువంటి విశేషాలు కూడా ఉన్నాయి. గినియా ఆర్థిక వ్యవస్థ ఇప్పుడిప్పుడు పుంజుకుంటుంది. అయితే ముఖ్యంగా గినియా ఆర్థిక వ్యవస్థ ముందు చాలా తక్కువగా ఉండేది. గినియా ప్రపంచంలోనే అత్యంత బాక్సైట్ నిల్వల్లో ఉంది. బాక్సైట్ అనేది అల్యూమినియం తయారీలో ఉపయోగించే ముఖ్యమైనటువంటి రాయి. గినియాలో బాక్సైట్ నిల్వలు సుమారు ప్రపంచానికి అవసరమైనటువంటి మొత్తం 1/3 వంతు వరకు ఉంటాయి. ఇందువల్ల గినియా ఆర్థికానికి బాక్సైట్ చాలా ముఖ్యమైనటువంటి ఆదాయంగా చెప్పవచ్చు. అయితే అలాగే ఇక్కడ ఇస్పాత్, గోల్డ్, డైమండ్ వంటి ఇతర ఖనిజాలు కూడా లభిస్తూ ఉంటాయి. గినియాలో ప్రజలు చాలామంది వ్యవసాయంపై ఆధారపడి ఉంటారు. పంటలు గోధుమ, మొక్క, అదేవిధంగా కార్ను, కసావా వంటి పంటలు మనం ఇక్కడ చూడవచ్చు. ప్రత్యేకంగా బియ్యాన్ని కూడా పండిస్తూ ఉంటారు. ఇక్కడ కాఫీ, కాస్పిక్ అంటే మిర్చి అంటే మిరపకాయలు, బటా, పల్లీలు వంటివి ప్రత్యేకంగా పండిస్తూ ఉంటారు. వ్యవసాయం ఇక్కడ ప్రధానంగా చిన్న మడుగు వ్యవస్థగా చెప్పవచ్చు. కానీ దేశ ఆర్థిక వ్యవస్థ మాత్రం వనరుల మీద ఆధారపడి ఉంటుంది. అయితే గినియా ఒక సంపన్నమైనటువంటి సహజ వనరులు కలిగి ఉన్నప్పటికీ చాలామంది ప్రజలు ఇక్కడ పేదరికంలోనే ఉన్నారు. నిరుద్యోగం ఎక్కువగా ఉంది. మౌలిక సదుపాయాలు తక్కువగా ఉన్నాయి. అయితే అవి అవినీతి కారణంగా వనరులు సమర్థవంతంగా వినియోగించబడడం లేదు. గినియా ప్రధానంగా బాక్సైట్, అల్యూమినియం మరియు ఇతర ఖనిజాలను ప్రపంచానికి ఎగుమతి చేస్తూ ఉంటుంది. అలాగే వ్యవసాయ ఉత్పత్తులు కూడా కొంతమేరకు ఎగుమతి అవుతూ ఉంటాయి. ఇక ముఖ్యంగా వాణిజ్య భాగస్వాములు చైనా, యూరోపియన్ యూనియన్ దేశాలు, అదేవిధంగా నైజీరియా, ఆఫ్రికన్ దేశాలు ఉంటాయి. గినియా తన సహజ వనరులను మరింత సమర్థవంతంగా వినియోగించి దేశ ఆర్థిక వ్యవస్థ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. పర్యాటకం అభివృద్ధి అనేది ప్రత్యేకంగా ఇక్కడ మనం చూడవచ్చు. విద్యాభివృద్ధి, పరిశ్రమలు విస్తరణ ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఈ దేశం చర్యలు తీసుకుంటూ వచ్చింది. అంతేకాకుండా రాజకీయ అస్థిరత పెరగడం వల్ల ఈ దేశం చాలా కుదేలైంది. అంతర్జాతీయ పెట్టుబడులు కూడా ఇప్పుడిప్పుడు పెరుగుతూ ఉన్నాయి. గినియా ఒక సహజ వనరుల సంపదతో కూడినటువంటి దేశం అయినప్పటికీ ఆర్థిక అభివృద్ధి కొంత వెనుకబడుతూ వస్తూ ఉంది.
గినియా దేశం యొక్క కల్చర్ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకని అంటే ఇక్కడ ప్రత్యేకంగా కల్చరల్ ఫెస్టివల్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ ప్రధానమైనటువంటి భాషలు పూలార్, సోసో, మాండింగ్, ఫ్రెంచ్ భాషలు ప్రత్యేకంగా ఇక్కడ మనం చూడవచ్చు. గినియా సంగీతం అనేది చాలా ప్రాచీనమైనది. ఇక్కడ డ్రమ్స్ ప్రత్యేకంగా ప్రసిద్ధి చెందినటువంటివి. బాంబా దేవాస్ వంటి నాటకాలు, కథనాలు మరియు ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి సంస్కృతి ఇక్కడ నుండే పుట్టుకు వచ్చిందని నమ్ముతూ ఉంటారు. గినియాలో వేర్వేరు మత పండుగలు జరుపుకుంటారు. ఈద్ అల్ ఫితర్ అంటే ముస్లింల సమాజంలో జరుపుకునే పండుగ ఇది. అదేవిధంగా క్రిస్మస్ క్రిస్టియన్ల సమాజంలో జరుపుకుంటూ ఉంటారు. అంటే ఫల్లా ఉత్సవాలు అనేటివి గ్రామ సాంప్రదాయాలు అంటే ట్రైబల్ గ్రూప్స్ ఉంటాయి కదా, వారు జరుపుకునే పండుగల్లో ముఖ్యంగా మనం చూడవచ్చు. ఇక్కడ సాంప్రదాయకంగా ధరించే దుస్తుల్లో బొబ్బో దత్తుకు మరియు బబుకా అనే ఒక ప్రత్యేకమైనటువంటి దుస్తులు ధరిస్తూ ఉంటారు. రైస్ మరియు బీన్స్ ప్రత్యేకంగా ఆహార విషయాల్లో మనం చూడవచ్చు. ఇక కసావా, పప్పు మరియు మాంసం ఇక్కడ ఉత్పత్తి చేస్తూ ఉండడం వల్ల వీటిని కూడా ఉపయోగిస్తూ ఉంటారు. గినియాలో ఎక్కువ మంది గ్రామాల్లో జీవించడం వల్ల ఇక్కడ గ్రామ పరిపాలన అనేది ఎక్కువగా చూడవచ్చు. ఈ విధంగా ఈ దేశం చాలా ముందుకు సాగుతూ వస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.